హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Shainy Sweet Home. ఈరోజు మన వీడియోలో Tamil Nadu style carrot and beens fry ఏ విధంగా తయారు చేయాలో నేర్చుకుందామండి. దీన్నే పొరియాలని అంటారు. చాలా easy అండి, testy కూడా సూపర్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు నేను చేసే ప్రతి రెసిపీస్ మీరు చూడాలనుకుంటే వీడియో కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ట్యాప్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాం. carrot beens fry కోసం ఈ విధంగా క్యారెట్ అండ్ బీన్స్ తీసుకోవాలండి. నేనైతే చిన్న చిన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటున్నాను. అలాగే 50 గ్రామ్ పచ్చి కొబ్బరిని ఈ విధంగా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే 1 బిగ్ సైజ్ ఆనియన్ ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. ఒక 5-6 గ్రీన్ చిల్లీ చిలికలుగా కట్ చేసుకోవాలి. 5 వెల్లుల్లి రెబ్బలు ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. అలాగే 2 కరివేపాకు రెమ్మలు. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండి. అలాగే దీంట్లో 1 టేబుల్ స్పూన్ పోపు గింజలు. ఇప్పుడు దీన్ని తయారీ విధానం చూద్దాం. స్టవ్ వెలిగించుకొని ఈ విధంగా ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో క్యారెట్ అండ్ బీన్స్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని దీనిపైన మూత పెట్టి మినిమము ఈ వాటర్ ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి, మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. వాటర్ ఇంకిపోయాయి కదా. అలాగే క్యారెట్ అండ్ బీన్స్ కూడా బాగా కుక్ అయిందండి, గమనించారా? ఇప్పుడు ఈ కుక్ అయిన క్యారెట్ బీన్స్ని ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసుకుందాము. ఈ విధంగా మొత్తంగా ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసుకున్న తర్వాత మరలా అదే ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. నేను వచ్చేసి హాఫ్ గంట ఆయిల్ వేసాను అనమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు గింజలు వేయాలి. పోపు గింజలు చిట్టుపట అన్న తర్వాత కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఆనియన్ అండ్ గ్రీన్ చిల్లీ, కరివేపాకు వేసుకొని జస్ట్ ఇవి లైట్గా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి, జస్ట్ మెత్తబడితే సరిపోతుంది. ఈ విధంగా మెత్తబడిన తర్వాత దీంట్లో మనము ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కదా carrot and beans, carrot and beans కూడా దీంట్లో వేసేసుకుని ఒకసారి ఈ విధంగా ఒక్క 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ టైం పట్టదండి, ఎందుకంటే మనం ఉడికించుకు వేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ టైం పట్టేయలేదు. 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ తురుము పెట్టుకున్నాం కదా పచ్చి కొబ్బరి, పచ్చి కొబ్బరి కూడా దీంట్లో వేసేసుకుందాం. మీరు కావాలంటే మిక్సీ వేసుకొని పౌడర్ లాగా కూడా చేసుకోవచ్చు అండి. ఈ విధంగా తురుముకొని వేసుకోవడం వల్ల మనము ఈ ఫ్రై తింటున్నప్పుడు ఈ పచ్చి కొబ్బరి పంటి కింద పడి చాలా testy గా ఉంటుంది. పచ్చి కొబ్బరి లేదనుకుంటే ఎండు కొబ్బరినైనా తురుముకొని వేసుకోవచ్చు అండి. కానీ తమిళ వాళ్ళు అయితే ఖచ్చితంగా పచ్చి కొబ్బరి అనేది వేస్తారనమాట.
చూడండి, ఒక 1 మినిట్ పచ్చి కొబ్బరి వేసి ఫ్రై చేసుకుందాం. అంతేనండి, మన carrot and beans poriyal ready అయింది. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకొని తింటమే. నేనైతే ఈరోజు టమోటో రసంలో సైడ్ డిష్గా ఈ carrot and beans fry ready చేశానండి. చాలా testy గా ఉంటుంది. పిల్లలు అయితే దీన్ని చాలా ఇష్టంగా తింటారు. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈ క్యారెట్ బీన్స్ ఫ్రైని మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో పెట్టండి. ఈ క్యారెట్ బీన్స్ ఫ్రైకి ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అంతే friends, thank you for watching my video. Bye bye.